ఒకరికి నీతులు చెప్పే ముందు మన బుద్ధేంటో చూసుకోవాలి అంటున్నారు upasana కొణిదెల. దీనికి కారణం వరుసగా స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చేస్తున్న అనేక పోస్టులనే చెప్పుకోవాలి. ఎవరికి మనం సమాధానం చెప్పుకోనవసరం లేదు, ఈ సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్స్ వస్తూనే ఉంటాయి అంటూ అల్లు అర్జున్ పైన వస్తున్న ట్రోల్స్ పై స్నేహ అనేక కామెంట్స్ చేస్తున్నారు. అయితే గతంలో అల్లు అర్జున్కి అలానే మెగా ఫ్యామిలీకి జరిగిన గొడవలకి కారణం స్నేహారెడ్డి అంటూ సోషల్ మీడియాలో ఎన్నో కామెంట్స్ వినిపించాయి. ఇక అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి జరిగిన గొడవల నుండి అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేసి పడేస్తున్నారు. ఇక సహనాన్ని మర్చిపోయిన స్నేహారెడ్డి ఈ మధ్య సోషల్ మీడియాలో కౌంటర్స్ ఇస్తూ అనేక కామెంట్స్ చేస్తూ ఉండటంపై ఇక upasana కొణిదెల మనం ఒకరికి కౌంటర్స్ వేసే ముందు మనం ఎలా ఉన్నామో చూసుకోవాలి అంటూ తెలియజేశారు. ఇక స్నేహారెడ్డికి ఉపాసనకి కొన్ని మనస్పర్ధలు ఉండటం వల్ల ఇక upasana కూతురు బారసాలకు కానీ తన యానివర్సరీకి కానీ బర్త్డేకి కానీ స్నేహారెడ్డి అటెండ్ కారే కారు. ఇక upasana అంటే స్నేహకు చిన్న చూపు అంటూ ఎన్నో కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. మరి వీరిద్దరిలో మీ ఫేవరెట్ ఎవరు అన్నది కామెంట్స్లో చెప్పండి.